Bihar assembly ఎన్నికల్లో పూర్తిగా చచ్చుబడి తెలంగాణ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో చిచ్చుబుడ్డిలా కాంగ్రెస్ ఘన విజయం సాధించిన నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం వద్ద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తిగత ఇమేజ్ మరింత ఇనుమడిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ విషయంలో పదవుల పందేరంలో అధిష్టానంది అంటే ఢిల్లీ పెద్దలు, ముఖ్యంగా కుటుంబ వారసత్వ పార్టీగా పేరుబడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత అధిష్టాన నాయకులైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీల ఆశీర్వాదం, కటాక్షం తప్పనిసరిగా ఉండాల్సిందేనన్నది జగమెరిగిన సత్యం. పార్టీ పదవులు, అలాగే ఎన్నికల్లో వివిధ స్థాయిల్లో పోటీ చేసే అవకాశం, అదేవిధంగా ఒకవేళ అధికారంలోకి వచ్చిన చోట్ల సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ఇలా ఏ పదవి దక్కాలన్న అధిష్టాన నిర్ణయమే ఫైనల్. ఇక అసలు విషయానికి వస్తే భారత్లో ప్రజాస్వామ్యం, అందున కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం మరీ ఎక్కువ. ఎవరికి వారు తామే గొప్పంటూ, అన్ని పదవులకు హోదాలకు తామే అర్హులమంటూ ఒకరిపై మరొకరు బహిరంగంగా విమర్శించుకుంటూ చీటికి మాటికి ఢిల్లీ వెళుతూ అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తుంటారు. ఇదే క్రమంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ని కాదని ప్రజలు టీఆర్ఎస్కి పట్టం కట్టి ఏకంగా దశాబ్ద కాలం అధికారం లేకుండా పోతే రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీకి తిరిగి జవసత్వాలు వస్తే కొందరు మాత్రం తమ వల్లే పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందంటూ జబ్బలు చరుచుకుంటూ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు చేష్టలుడిగిన వృద్ధ జంబూకాలను పక్కన పెట్టి యువతను ప్రోత్సహిస్తూ రేవంత్కి పీసీసీ పగ్గాలు అప్పజెప్పటం, నమ్మకాన్ని వమ్ము చేయక తెలంగాణలో పార్టీని అధికారంలోకి తేవడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ కావడం అందరికీ తెలిసిందే. దీనితో రెండో ఒపీనియన్ లేకుండా పార్టీని అధికారంలోకి తెచ్చిన రేవంత్ రెడ్డికే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీఎం పగ్గాలు అప్పగించింది. సహజంగానే దూకుడు మనస్తత్వం గల రేవంత్ తన దైన శైలిలో పాలన సాగిస్తున్నారు. కొండకుచో ఇబ్బందులు ఉన్నా అధిష్టానాన్ని ఒప్పించి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయింది. అయితే సహజంగా అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉండే కాంగ్రెస్లోని కొందరు నాయకులు పార్టీలోని అందరినీ రేవంత్ కలుపుకుపోవడం లేదని, రేవంత్ సారథ్యంలో పాలన బాగోలేదని, దీని ప్రభావం భవిష్యత్తులో పార్టీపై పడుతుందంటూ ఢిల్లీ పెద్దలకు ఫిర్యాదులు చేసినట్టు, అధిష్టానం రేవంత్పై నజరు వేసినట్టు పార్టీలోని అంతర్గత చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే పూర్వాశ్రమంలో తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు శిష్యుడిగా ఓనమాలు దిద్దుకుని చురుకైన తెలివైన నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న రేవంత్ రెడ్డి తనదైన వ్యూహంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చక్రం తిప్పారు. పూర్తి స్థాయిలో మైనారిటీ ఓట్లు సాధించలేకపోయినప్పటికీ ఎన్నికలకు కొద్ది కాలం ముందే అధిష్టానాన్ని ఒప్పించి మైనారిటీ కమ్యూనిటీకి చెందిన అజారుద్దీన్కి ఎమ్మెల్సీ, వెనువెంటనే మంత్రి పదవి ఇప్పించి ఎన్నికల్లో లబ్ధి పొందారనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించి టీఆర్ఎస్ తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయేలా రేవంత్ రాజకీయ చతురత ప్రదర్శిస్తే, మరోపక్క మోదీ హవా తగ్గి దేశ రాజకీయ ముఖ చిత్రమే మారిపోతుందంటూ ఆర్భాటపు ప్రచారం జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చతికిలబడిన సంగతి తెలిసిందే. వీటన్నింటి నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్లో ఫిర్యాదుల పర్వానికి ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టేనని స్పష్టంగా చెప్పవచ్చు. అలాగే జాతీయ స్థాయిలో తమ ఇమేజ్ డ్యామేజీ అయిన అధిష్టానం పెద్దలు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని అంగీకరించి కొనసాగించక తప్పదనేది నిర్వివాదాంశం. సో రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు రేవంత్ పీఠానికి ఢోకా లేదని గట్టిగా చెప్పవచ్చు.
Twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.